గారికి, వేదిక మీద ఉన్న పెద్దలకి, ఇక్కడికి వచ్చేసిన లబ్ధిదారులకి, అధికారులకి, అందరికీ నేను ఒక 5 నిమిషాలు మాట్లాడుకోకుండా ఉంటే మనం పూర్తి చేసుకుని వెళ్ళిపోతాం. నాకు వేరే మీటింగ్ కూడా ఉంది మోర్నింగ్లో. ఇవాళ
Challapalli 2, Ghouse Basha. Ghouse Basha. Challapalli Venkata Sai Sudha, Challapalli 1.
పత్రికా మిత్రులకి, మీడియా మిత్రులకి అందరికీ నమస్కారం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే వాగ్దానం చేశారో 2000 నుంచి 3000 దాకా పెంచుకుంటూ వెళ్తా అని చెప్పారు. దాన్ని అన్న మాటని అన్నట్టుగా నిలబెట్టుకుని 2250, 2500, 2750, ఇవాళ 3000 రూపాయలకి పెంచుకుని ఏదైతే ఇచ్చిన మాట నిలబెట్టుకుని జగన్మోహన్ రెడ్డి గారు, ఆ జగన్మోహన్ రెడ్డి గారికి ఇంటికి పేదవాడు తప్ప వేరే వాళ్ళు కనపడరు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు తండ్రి దగ్గర నుంచి వచ్చిన వారసత్వం, రాజశేఖర రెడ్డి గారు ఏదైతే మాట ఇచ్చి నిలబెట్టుకునేవాడో దాని ప్రకారమే ఆయన ఒక మాట అన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు, నాన్న పేదవాడి కోసం ఒక అడుగు వేస్తే నేను 3 అడుగులు వేస్తాను. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని అడుగులైనా పేదవాడికి వేయటం సిద్ధంగా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించుదామని చాలా విశ్వ ప్రయత్నం చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించడానికి కోరుకునే వాళ్ళు ఎవరంటే కార్పొరేట్ హాస్పిటల్స్, కార్పొరేట్ స్కూల్స్. కారణం ఏంటంటే ప్రతి పేదవాడికి వైద్యం అందేటట్టుగా, గవర్నమెంట్ వైద్యం అందేటట్టుగా 5 లక్షలు ఉండే ఆరోగ్యశ్రీని 25 లక్షలు పెంచుకుంటూ వెళ్ళటం, అట్లాగే ఊళ్ళల్లో వెల్నెస్ సెంటర్ పెట్టి 105 రకాల మందులు వేయటం, ఆరోగ్య సురక్ష ప్రోగ్రాం పెట్టి వైద్యాలు చేయించటం, స్కూల్స్ బాగు చేయటం, ఆ స్కూల్స్లో ఇంగ్లీష్ మీడియం చెప్పించటం, అన్ని రకాలుగా పేదవాడికి ఉపయోగపడుతున్న జగన్మోహన్ రెడ్డి గారి మూలంగా కార్పొరేట్ సంస్థలు ఆర్థిక సంపన్నులు కొంచెం ఇబ్బందికరంగా ఉంది కనుక ఆర్థిక సంపన్నులు అందరూ కలిసి జగన్మోహన్ రెడ్డి గారిని ఓడిద్దామని ప్రయత్నం చేస్తారు. జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే నమ్మాడు, పేదవాడికి కావాల్సింది తినటానికి తిండి, ఉండటానికి ఇల్లు, కట్టుకుంటానికి బట్ట, ఆ తర్వాత పిల్లలు చదువులు కూడా వాటి మీదే కాన్సన్ట్రేషన్ చేసేటప్పుడు వాళ్ళందరికీ ఉపయోగపడుతున్నారు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు వాడటం అంటే ప్రతి పేదవాడు ఈ రాష్ట్రంలో ప్రతి పేదవాడు వాడటమే. జగన్మోహన్ రెడ్డి గారు గెలవడం అంటే ప్రతి పేదవాడు గెలిచినట్టు ఉంది. ప్రతి పేదవాడు జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించడం కోసం సిద్ధంగా ఉన్నారు. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారికి మళ్ళీ అధికారం వస్తుంది, దాంట్లో ఏ సందేహం లేదు. ప్రజల ఓట్లు వేయాలి, గెలవాలా. బీజేపీ గెలిచిందా, janasena గెలిచిందా, లేదా ఇంకో పార్టీ గెలిచిందా అనేది అదంతా అంబక్కు మోసం. గెలిపించేది ఓడించేది జనం, ప్రజలు. ఆ ప్రజలందరూ జగన్మోహన్ రెడ్డి గారు తరపు ఉన్నారు. ఖచ్చితంగా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారికి సీఎం అవుతారు. దాంట్లో నిస్సంకోచంగా ఇబ్బంది లేదు.